నా next projects first Harihara Veeramallu చూసారా? Thank you. Five years అయింది నేను ఇంకా ఆయన మన పవన్ కళ్యాణ్ గారు deputy chief minister and he's always been సినిమాల్లో యాక్సిడెంటల్గా వచ్చానన్నారు. యాక్సిడెంటల్గా వచ్చి సినిమాలు చేశారు, కానీ ఆయన మనసు ఎప్పుడు ప్రజలకి ఏదో చేయాలని మొదటి నుంచి ఉండింది. ఆ రకంగా ఫైనల్గా ఆయనకి అధికారం వచ్చినప్పుడు ఇంక ఈ సినిమా రిలీజ్ ఎప్పుడవుతుంది, ఆయన ఫినిష్ ఎప్పుడు చేస్తారు షూట్స్ అని వెయిట్ చేస్తూ చేస్తూ అందులో చాలా అంటే ఇంకా సినిమాలు అంటే బోల్డ్ ఉంటాయి, కొన్ని సీన్స్ యాడ్ అవుతాయి, కొన్ని కట్ అవుతూ ఉంటాయి. ఆ రకంగా నేను చాలా తక్కువ కనిపించానని చాలా మంది కంప్లైంట్ చేసినా కూడా I'm very happy. చాలా మంచి ఆదరణ వస్తుంది, పాట చాలా బాగుందని. అండ్ తప్పకుండా థియేటర్లోనే చూడాల్సిన సినిమా. టీవీలో చూస్తే వేరే వేరే ఫీలింగ్ అంతే, ఒకసారి థియేటర్లో చూస్తే బాగుంటుంది. అందరూ తప్పకుండా చూసి, నేను నిన్న కూడా ఒక విషయం చెప్పాను, ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఇక్కడ ఇప్పుడు టికెట్లు ఎలా ఉన్నాయో,
లక్కీ వస్తుందని లక్కీ ప్రైసెస్ కంపేర్ చేసుకోవడానికి కాంపిటీషన్ పెంచింది.
మూడు వందలా మూడు వందల యాభై ఓకే సరే. మీరు బయట భోజనానికి వెళ్తే ఎంత అవుతుంది మరి? వంద వందకి బొజ్జ నిండుతుందా? సరే మూడు సార్లు తిన్నాను అనుకోండి, కానీ అందరూ కలిసి తలో టికెట్ తీసుకుంటే ప్రొడ్యూసర్స్కి చాలా. నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఏదో పర్సనల్గా ఏదో గ్రడ్జ్ ఉన్నట్టు సినిమా గురించి అది ఇది, ఏ సినిమా అయినా ఎవరిదైనా దాని వెనకాల బోల్డ్ అంత కష్టం ఉంటుంది. అందరూ కలిసి ఒక్కసారి చూస్తే ఏమవుతుంది, మీకు నచ్చకపోయినా కానీ okay, super super, so happy, thank you so much Nellore, keep encouraging films. ఎందుకంటే మీరుంటేనే మేము ఉంటాం, మేముంటే మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో ఎంటర్టైన్మెంట్ ఉండాలి, లేకపోతే వీళ్ళు ఆవిడ తిట్టేసేటట్టు అందరిని తిట్టేస్తారు. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ నాకు ఈ నెల ఏం లేదు, వచ్చే నెల ఇరవై ఐదు నుంచి ఒక మూవీ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ సంవత్సరం త్రీ ప్రాజెక్ట్స్ స్టార్ట్ అవబోతున్నాయి నావి. ఎప్పుడులాగే డిఫరెంట్గా ఉండాలని కోరుకుంటూ నేను ఆగి ఆగి తీసుకుంటున్నాను. And Kirak boys Kiladi girls season three కూడా స్టార్ట్ అవుతుంది. యా డెఫినెట్గా మీరు అమ్మాయిలనేనా సపోర్ట్ చేసేది? సూపర్. నాకు కంగ్రాచులేషన్స్ చెప్పలేదు, మేము విన్ అయ్యాం. Thank you. ఎంత బాగున్నాయి కామధేను ఇది, decoration is beautiful, very nice. ఇంకేం అడగాలి? చాలా బాగున్నారు మా ఆయన బంగారు. Thank you.
Shri Surya jewellers వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా.
ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.